అట్లాంటి చేయను కాబట్టి ఆ మీడియా నన్ను ఎంతో ఆదరించారు నేను రాజకీయాలు మాట్లాడుతుంటాను కొంతమంది అనుకుంటారు కోపంగా మాట్లాడతాడు విమర్శిస్తుంటాడు తిడతా ఉంటాడు అని కొంతమంది కామెంట్ చేస్తూ ఉంటారు నేను ఆయా పార్టీల నాయకుల రాజకీయ నాయకుల నిజాయితీని బట్టి నీతిని బట్టి వాళ్ళ నడవడికను బట్టి నేను ఎప్పుడు కామెంట్ చేస్తాను తప్పితే ఒక మంచి మంచి నేను నేనెప్పుడు విమర్శించరా ది గ్రేట్ నాకు ముప్పై ఐదు నుంచి తెలుసు నరేంద్ర మోడీ గారు ఎప్పుడైనా విమర్శించానా ఎందుకంటే ఆయన జీవితంలో అవినీతి లేదు ఎప్పుడు హానెస్ట్గా మాట్లాడేవాళ్ళు ఆయన దేశభక్తిలో కానీ ఆయన నాయకత్వంలో కానీ ఆయన మంత్రి పదవి ఉన్నప్పుడు కానీ మంత్రి పదవిలో ఉన్నప్పుడు కానీ మోడీ గారు ఈ అవినీతి చేశారు ఇన్ని బిల్డింగులు సంపాదించుకున్నారు ఇన్ని పొలాలు కొన్నారు స్విస్ బ్యాంకులో డబ్బులు పెట్టారు అని ఎవరైనా మీరు అనగలిగారా ఎవ్వరు అనలేరు ఇంక్లూడింగ్ కాంగ్రెస్ వాళ్ళిద్దరూ తూతూ మేమే కాబట్టి మరి అలాంటి గొప్ప నాయకుడిని నేను ఎప్పుడన్నా విమర్శించానా జ్ ఇందిరాగాంధీ నేను ఎప్పుడు విమర్శించలా ఆ మేడం చేసిన తప్పే ఆమెకి వినాశనం కోరిందని చెప్పి కామెంట్ చేశాను తప్పితే ఆమె కూడా వన్ ఆఫ్ ద టాలెస్ట్ పొలిటీషియన్ అని చెప్పచ్చు అలాగే నవీన్ పట్నాయక్ ఒడిస్సా ఆయన్ని ఎవరైనా కామెంట్ చేయగలరా అవినీతి పరుడు అని ఆయన అవినీతి పరుడు కాదు నేను ఎప్పుడు ఎప్పుడు రాజకీయాలు వచ్చినా నవీన్ బాబు గురించి కూడా మాట్లాడతా ఇక్కడ కూడా మన ఆంధ్రప్రదేశ్లో మీకు తెలుసు నేను కొత్తగా చెప్పాల్సింది నారాబాబు గారు ఎలాంటి వారు జగన్ ఎలాంటి వారు రాజశేఖర్ ఎలాంటివారు ఎన్టీఆర్ ఎలాంటివారు నేను అన్ని పార్టీలకి నేను సపోర్ట్ చేశా ఎప్పుడు ఆ పార్టీలో ఉన్న నాయకుడు గుణగణాలను బట్టి అన్ని పార్టీలని విమర్శించా ఎప్పుడు ఆ నాయకులు ఎవరెవరైతే ఆ నాయకులు ఉన్నారో అప్పట్లో ఆ పార్టీకి వాళ్ళు తప్పులు చేస్తే విమర్శించ తప్పులు చేయకుండా నేను ఎవరిని విమర్శించాల మీరున్న రాజకీయాలు ఇరవై ఎనభై మూడు నుంచి మాట్లాడుతున్నా మీరు ఒక్క ఒక్క ఒక్కటైనా మీరు చెప్పండి చేయలే అలాగని చెప్పి నేను బీజే నేను బీజేపీతో సపోర్ట్ చేశాను అనుకోండి కాంగ్రెస్ విమర్శిస్తాను నేను వైసీపీని సపోర్ట్ చేశాను అనుకోండి తెలుగుదేశాన్ని తిడతానా తిట్టాను కదా అక్కడ ఎప్పుడైనా తప్పు చేస్తేనే ఇన్నాళ్ళుగా ఇన్ని సంవత్సరాలుగా నా రాజకీయాలు ఎలా ఉంటాయో మీ మీడియాకు మొత్తం తెలుసు ఇది ఎందుకు చెప్పారంటే ఇక్కడ నుండి నేను రాజకీయాలు మాట్లాడాను కాబట్టి ఎప్పటి నుంచి ఇక నా లైఫ్ టైంలో రాజకీయాల గురించి మాట్లాడాను కాబట్టి ఏ పార్టీని పొగడను కాబట్టి ఏ పార్టీని సపోర్ట్ చేయను కాబట్టి ఏ పార్టీని విమర్శించను కాబట్టి నేను లైఫ్ టైంలో ఇక రాజకీయాల జ్యోతికి పోదలుచుకోవాలి మీరు అనుకోవచ్చు మీరు అనుకోవచ్చు ఎందుకు ఎవరు తిడుతున్నారనా సోషల్ మీడియాలో తిట్టారనా కేసులు పెడుతున్నారనా కాదు తిట్ ఇప్పుడు నేను మగవాణ్ణి తిట్టడం ఈజీ లేదు అరవై ఏళ్ళ ఇరవై ఏళ్ళ పదహారు ఏళ్ళ చిన్నపిల్ల దగ్గర నుంచి డెబ్బై ఏళ్ళ అమ్మమ్మ వయసు ఉన్న ఆడ వాళ్ళనే అమ్మ నాభూతులు తిడుతున్నారు మగవాళ్ళని తిట్టరా ఆ మాత్రం నాకు ఒక ఇంగిత ఉంది బట్ నాకు ఒకసారిగా నేనేం చేస్తున్నాను అని నేను ఎప్పుడు ఆలోచించడు ఎక్కడ నాకు నచ్చిందో అదే చేస్తాను ఎప్పుడో నేను రూపాయి ఎవరి దగ్గర తీసుకోవాలా ఏ పార్టీలో కూడా నాకు ఈ పదవి ఇవ్వరా అని ఎప్పుడు అడగల ఎమ్మెల్యే ఆఫర్ చేశారు ఎంపీ ఆఫర్ చేశారు ఎమ్మెల్సీ ఆఫర్ చేశారు నేను వద్దండి నాకు వద్దు కావాలంటే సర్వీస్ చేస్తాను నేను అందరికంటే ఎక్కువగా పొగిడింది ఎవరో తెలుసా నారా చంద్రబాబు నాయుడు గారిని అది ఆయన్ని అడగండి నేను చెప్పక్కర్లా ఆయన ఓడిపోయిన తర్వాత ఇంట్లో ఉన్నవాడు ఇక్కడ జూబ్లీ నేను సినిమా తీస్తున్న ఫస్ట్ డైరెక్షన్కి శ్రావణ మాసం ఆయనకి అడుగులు కట్అవుట్ కట్టించా అవుట్ లాక్స్ పెట్టి అన్నపూర్ణ స్టూడియోలో మీరు చూసుకోండి నెట్లో ఉంటుంది పెద్దది పెట్టి కింద నీటిగా రాయించి ఆయన్ని రిబ్బర్ని కట్ కట్ చేయండి అన్న నేను సినిమా తీసుకుంటున్నాను మా అబ్బాయి పేరు మీద అంటే ఆయన అన్నపూర్ణాసుడేకి వచ్చారు కట్ట కట్ చేశారు మాట్లాడారు నా కొడుకుల్ని దీవించారు నన్ను సేకరణ ఇచ్చాడు నాకు దీవించాడు అప్పట్లో మరి అధికారంలో ఉన్న ముఖ్యమంత్రిని తీసుకురాలేదే అధికారంలో ముఖ్యమంత్రి హైదరాబాద్లో ఉన్నారు అది టీడీపీ వాళ్ళకి తెలుసు పక్కనున్న పక్కనున్న ఆ సెక్యూరిటీ వాళ్ళు అందరూ నాగేంద్ర అనుకుంటాడు సెక్యూరిటీ మంచోడైనా అరే ఇంత మంచి మంచి ఇంత మంచి మంచి బాబు గారిని అభిమానించే వాళ్ళు వెళ్ళిన ఎవరు మనం పట్టుకోకుండా ఎవడెవో మనం ఇది చేస్తున్నామని కూడా నా వింటుండంగా నాతో మాట్లాడారు మరప్పుడు బాబు నేను ఎక్కువ పడ్డాను అంత పెద్ద ఫంక్షన్ని నేను బాబు గారిని పిలిచా ఆయన చేసిన మంచి పనులు ఉన్నాయి మంచి పనులు అప్పుడల్లా నేను ఫుల్ పేజీలో కూడా బాబు గారి గురించి రాశా జవాబుదారి గురించి పర్వదారి గురించి ఐటీ గురించి మంచి ఎవరున్నాయో మంచి ఎప్పుడు అభినందించా ఆయన తప్పుల్ని కూడా విమర్శించా అప్పుడు వచ్చింది తంట నువ్వు పొగుడుతావు ఉండు సంతోషం నువ్వు తిట్టకూడదు మరి నేను బీజేపీ ఆయన పొగుడుతాను ఎప్పుడన్నా బీజేపీ వాళ్ళు మిస్టేక్ చేస్తే నేను అమర్స్ చేస్తుంటా మరి నా తిట్టలేదే వాళ్ళు నేను చాలా మందిని నేను రేవంత్ రెడ్డి గారిని కూడా ఒకసారి ఒక కామెంట్ చేశాను ఆయన కొట్టాడా తిట్టాడా